ఇక్కడ లేదు కదా అంతగా గడ్డి. పూత పూస్తున్నాయి ఆవిడే పూత. తగ్గించినాక మళ్ళీ ఒకసారి జంట పట్టిస్తే.
తెచ్చిదామండి ఎండగాస్తే 3 దినాలు ఇడుచుకొని మళ్ళీ కొట్టాలమ్మా.
మళ్ళీ పట్టి
ఓ శనగ చెట్లనే పట్టేస్తానండి మామ దాసరెడ్డనా?
ఎన్న
మా ఇంటి ఆడకాదు, నువ్వేలే, నువ్వే చూడు చూడు ఎగరేత్తివి సత్య.
చూడ నా మీదకి వస్తుంది. ఎంత ఎగరే చూడా చెట్టు అనుకున్నట్టు ఎందుకే మామ అన్నీ పట్టేస్తున్నాడు. ఫోన్ చెప్తాను చూడు నీకు. నువ్వే కదా పెడతాను చెట్లు.
దాసరెడ్డి అన్నాడు పట్ల నువ్వే పడుతున్నావా?
ఏడు అట్లా.
మోహన బాగా పడుతున్నాడా? ఏనా బాగా పడుతున్నాడు? మీరిద్దరే చూడ. మోహనాన్ని పట్టుకొని కళ్ళు అయిపోయే కళ్ళ మోహనాన్ని పట్టుకొని కళ్ళ అయిపోయి ఏంటి అవారన దావార. రేపు ఎక్కడ పోతావు దాసరెడ్డినా? రేపా
చెట్టు పోతాను
గడ్డి తోలిల్లా బండి మీద ఉందా శనక్కట్టే అది తోలుకోల్లా.
దేవుడు మీ శనగకట్టు ఉంది కదా,
మా
ఉన్నది.
మాదే మామదే.
పెద్ద మంది వీటికి మన ఇంటికాడ ఆవులు ఉన్నాయి కదా, మేత మీద ఆవులు.
అబ్బాకి ఆవు అడవికి పోతుంది కదా, అందుకే వేసుకొచ్చుకోమన్నాడు. మామది ఆవు మేపుకోకూడదా? పెద్ద మామది ఆవు మేపుకోకూడదు నువ్వే రుణాల్లో. 2 లీటర్లు పెడుతుందంట పాలు.
ఏముంది ఊరే ఇదే మేము మేపుకోవాలి రేపు.
అవునేనా?
ఆ యావ ఊదాంలేకపోతుంది, నాకేముంది ఊదాకలా.
ఊరాళ్ళకి తోలేసింటేమి
నీకేమి సాయంత్రమే కదా.
2 లీటర్లు పొద్దున్నే 2 లీటర్లు, సాయంకాలం 2 లీటర్లు పెడుతుందంట.
బాగుందన్న మేత అడవిలో.
మేత బాగుంది.